మన దేశంలో డబ్బుంటే చాలు జడ్జిలనైనా కొనేయచ్చనేది ఇప్పుడు రుజువైంది. ఇంత నీచమైన వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడా ఉండదేమో. That is money power. సిగ్గు లజ్జ మనం వదిలేయండి, కనీసం మానవత్వం కూడా లేని రాక్షసులు మన దేశంలో ఉన్నారు. ఇప్పుడు పూణే జనం ఏకంగా జడ్జికి వ్యతిరేకంగా కోర్టులో ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. ఉన్నత కోర్టుల్లో సదరు జడ్జిపై ఫిర్యాదు చేయడమే కాదు, అన్యాయం చేసి పనికిమాలిన తీర్పునిచ్చినందుకు జైల్లో వేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. దేశాన్ని కుదిపేస్తోంది పూణే సంఘటన. మరి అసలు పూణేలో ఏం జరిగిందో ఈ స్టోరీలో చూద్దాం. మన దేశంలో పోలీసుల నుంచి ఇతర వ్యవస్థలు ఎంత భ్రష్టు పట్టాయో ఒకసారి మళ్ళీ చూద్దాం. సదరు వెధవలకు బుద్ధి వచ్చే వరకు ఇలానే మాట్లాడుకుందాం. పూణేలో మే పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున తెల్లవారుజామున అంటే ఇరవైవ తేదీన vedant agarwal అనే పదిహేడేళ్ల తాగుబోతు అత్యంత ఖరీదైన పోర్షే టైకాన్ కారులో వేగంగా వస్తున్నాడు. ఫుల్లుగా తాగి ఉన్నాడు ఆ వెధవ. లోపల కూర్చుంటే ర్యాకెట్లో ఉన్నట్టుగానే ఉంటుంది, ఒళ్ళు కూడా కదలకుండా ఉంటుంది. ఇక ఎంత వేగంతో వెళ్ళినా కూడా అస్సలు తెలియదు, వెహికల్ షేక్ కూడా కాదు. సరే, దాని స్పీడ్ సంగతేమో కానీ పదిహేడేళ్లకే తాగుబోతు కంటే దారుణంగా తాగాడు వేదాంత్. సోయి లేకుండా ఏకంగా గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో వస్తున్నాడు. ఇక తెల్లవారుజాము కావడంతో జనం రద్దీ మామూలుగానే ఉంది. అయితే అప్పుడే మధ్యప్రదేశ్కు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అనీష్ అశ్విన్లు ఇద్దరు కూడా బైక్ మీద వెళుతూ ఉన్నారు. అంతే, వారిని వేగంగా వెనక నుంచి ఢీకొట్టాడు నీచుడు. ఆ వేగానికి పాపం ఆ ఇద్దరు టెక్కీలు ఎగిరిపడ్డారు. అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత కారు నుంచి కిందకు దిగాడు. ఇక అక్కడే ఉన్న ఇతర వాహనాల డ్రైవర్లు దారిన పోయేవారు ఈ వేదాంతని చితక్కొట్టారు. ఇంతలో పోలీసులు వచ్చి వేదాంతని తీసుకెళ్లారు. అయితే ఇక్కడ నుంచే మన దరిద్రపు వ్యవస్థ వ్యవహారాలన్నీ కూడా బయటకు వచ్చాయి. వేదాంత మైనర్ కావడంతో ముందు అసలు పేరే బయటకు రాలేదు. కానీ ఎంతైనా డబ్బున్న వెధవ కొడుకు కదా, సీన్ అంతా అక్కడ మారిపోయింది. సోయి లేకుండా ఫుల్లుగా తాగినా కూడా అసలు ఆల్కహాల్ తాగలేదని నెగిటివ్ రిపోర్ట్ వచ్చేసింది. ఆ తర్వాత కోర్టులో ప్రవేశపెట్టగా అక్కడ అద్భుతమైన సీన్ ఆవిష్కృతమైంది. ఎంతలా అంటే దేశ న్యాయ వ్యవస్థ ఏళ్ల తరబడి గుర్తుంచుకునేంతగా. బాలుడికి జడ్జి ఏకంగా పదిహేను గంటల్లో బెయిలిచ్చేశాడు. ఎందుకంటే అసలు అతను తాగలేదట, శుద్ధ పోసగాడు. బాబు, నువ్వు ప్రమాదం చేశావు కాబట్టి మూడు వందల పదాల్లో ప్రమాదంపై ఓ వ్యాసం రాయాలి. ఇక పదిహేను రోజుల పాటు ట్రాఫిక్ పోలీసులతో పనిచేస్తే చాలు, ఇవే నీకు షరతులు. ఇక బెయిలిస్తున్నాను, ఇంటికెళ్ళిపో అన్నాడు జడ్జు. మరి ఇవే నిబంధనలో ఆ దేవుడికే తెలియాలి. ఇలాంటి షరతులు కూడా ఉంటాయా అని జనం మన చట్టాలనే చేత్కరించుకునేలా చేశాడు న్యాయమూర్తి. పోలీసులు మాత్రం నిందితుడిని మేజర్గా భావించి విచారించాలని కోరినా కూడా పట్టించుకోలేదు. అయితే ట్రాఫిక్ పోలీసులు నోట్లో పైప్ పెట్టి ఎంత తాగాడో వెంటనే చెబుతారు. కానీ తాగుబోతే వేదాంత మాత్రం ఏమీ తాగలేదట, మంచినీరు తాగి మత్తులో చంపేశాడట. ఇదే వెరైటీ ఇక్కడ. మరోవైపు అనీష్ మృతదేహం ఒక అంబులెన్స్ లో, అశ్విని మృతదేహం మరో అంబులెన్స్ లో నిర్జీవంగా పడి ఉంటే వారిని చూసి కన్నీరు మున్నీరవుతున్న తల్లిదండ్రులు బంధువులను ఓదార్చడం ఎవరి వల్ల కాలేదు. చిన్నప్పటి నుంచి కష్టపడి చదివించారు వారి తల్లిదండ్రులు. ఒక తాగుబోతు టెర్రరిస్ట్ కంటే దారుణంగా వచ్చి ఇద్దరి ప్రాణాలు బలికొన్నాడు. కానీ ఒకవైపు పోస్ట్ మార్టం కూడా పూర్తి కాకముందే జడ్జి వాడికి బెయిలిచ్చాడంతే. దీనిపై యావత్ దేశం బొగ్గుమంది. ఇటు బాధిత తల్లిదండ్రులు ఒకవైపు ఏడుస్తుంటే న్యాయమూర్తి మాత్రం ఇద్దరిని చంపినా కూడా బెయిలిచ్చి చిల్లర కండిషన్లో పెట్టారని ఫైర్ అయ్యారు. మేము న్యాయం కోసం ఎంత దూరమైనా వెళతాం, ఇద్దరిని చంపిన వాడికి పదిహేను గంటల్లో బెయిలిస్తారా, మరి చనిపోయిన వారికి ఏం న్యాయం చేస్తారని వ్యవస్థపై బాధితులు బొగ్గుమని తీర్పుని ఖండించారు. నిందితుడిని కస్టడీలోకి తీసుకోవాలని కోరారు. అయినా కూడా మొదట ఎవరూ పట్టించుకోలేదు. కానీ సోషల్ మీడియాలో దీనిపై సామాన్యులు, జర్నలిస్టులు తీవ్రంగా స్పందించారు. అసలు ఇదేం తీర్పు, ఇదేం న్యాయం, మొత్తం వ్యవస్థే కరప్ట్ అయిందని సీరియస్ అయ్యారు. ఇంతలో ఖరీదైన బార్లో వేదాంత్ తన స్నేహితులతో ఆల్కహాల్ తాగుతున్న వీడియో బయటకొచ్చింది. సోషల్ మీడియాలో ఈ న్యూస్ వైరల్గా మారింది. క్లియర్ గా ఆల్కహాల్ తాగుతుంటే నెగిటివ్ రిపోర్ట్ వచ్చిందని కోర్టులో చెబుతారా అంటూ పోలీసులను ఏకిపారేశారు జనం. ప్రజలకు కోపం వస్తే ఎలా ఉంటుందో మొదటిసారి పూణే పోలీసులు చూశారు. ఉదయాన్నే మృతులైన అశ్విని, అనీష్ కుటుంబాలకు మద్దతుగా రోడ్ల మీదకు వచ్చేశారు జనం. ఆ తర్వాత పోలీస్ స్టేషన్ దగ్గరకు చేరుకున్నారు. సోషల్ మీడియాలో అయితే న్యాయ వ్యవస్థే కాదు, మొత్తం సిస్టమ్ కరప్ట్ అయిపోయింది, ఇది చెత్త వ్యవస్థ, ఇలాంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం, వీళ్లకు జీతాలు ఇచ్చేందుకు మనం కష్టపడి పనిచేస్తున్నాం తూ అంటూ జనం ఫైర్ అయ్యారు. ఎందుకంటే vedant agarwal తండ్రి పెద్ద వ్యాపారవేత్త. ఇతనికి బ్రహ్మ రియాలిటీ అనే కంపెనీ ఉంది. కోట్లు సంపాదించాడు, కొడుకును వెధవన చేశాడు, ఎంతో మందిని ముంచి సంపాదించుంటాడు. మరి కనీసం మైనర్ కొడుకుకి కారు ఇవ్వద్దన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు. మరి కారునైతే రిజిస్ట్రేషన్ కూడా చేయించలేదు. మరి ఆ సదరు షోరూమ్ ఎలా అనుమతించిందో తెలియదు. లైసెన్స్ ప్లేట్ కూడా లేదు. గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించాడు తాగుబోతు తీవ్రవాది. ఆ తర్వాత ఒక్కసారి డబ్బుల కట్టలు పడేశాడేమో కానీ ఆల్కహాల్ లేనట్లుగా నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది. ఆ వెంటనే జడ్జి పనికిమాలిన షరతులతో బెయిలిచ్చేశాడు. మరి ఎంత లంచం తీసుకుని ఉంటాడని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నత కోర్టులకు సదరు న్యాయమూర్తిపై ఫిర్యాదు చేసేందుకు రెడీ అయ్యారు. అంతేకాదు, నెటిజన్లు కూడా తప్పుడు తీర్పిచ్చినందుకు ఉన్నత న్యాయమూర్తులకు ఫిర్యాదు చేస్తామని, అందరూ సహకరించాలని క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చాలా తప్పులున్నాయి. మైనర్కు కారు ఇవ్వడం తండ్రి తప్పు, రిజిస్ట్రేషన్ లేకుండా కారును బయటకు పంపడం షోరూమ్ తప్పు, కనీసం టెంపరీ నెంబర్ కూడా లేదు, అంతలా పనిచేస్తున్నారు. ఇక రోడ్ల మీద తిరుగుతుంటే ట్రాఫిక్ పోలీసులు అసలు ఏం చేస్తున్నారు? సామాన్యుడు హెల్మెట్ పెట్టుకోకుంటే చాటు నుంచి వచ్చి రాగానే డొక్కు బైక్ కీస్ కూడా లాక్కుంటారు. కానీ మూడు కోట్ల కారు దర్జాగా నంబర్ ప్లేట్ లేకుండా తిరుగుతుంటే ఏం చేస్తూ ఉన్నారు? వాళ్లే ఆపి ఉంటే ఈ ప్రమాదం జరిగేది కాదు. ఇక మరొకటి, అన్నిటికంటే ఇంటర్మీడియట్ పాస్ అయ్యామని ఈ మైనర్లంతా పార్టీ చేసుకుంటున్నారు. ఒకటి కాదు, రెండు బార్లలో మద్యం తాగారు. వారికి మద్యం సర్వ్ చేసిన ఆ బార్ యజమానులది తప్పు. వారే నిజంగా నిబంధనలను పాటించి ఉంటే ఈ ప్రమాదం జరిగేది కాదు. రెండు కుటుంబాలకు కన్నీటి శోకం తప్పేది. ఇక సరిగ్గా వెంటనే ఆల్కహాల్ పర్సంటేజ్ టెస్ట్ చేసి నిజాయితీగా కోర్టు ముందు పోలీసులు ప్రవేశపెడితే నిందితుడికి బెయిలొచ్చేది కాదు. వారు గాని విచారణ చేసి ఉంటే రెండవసారి బాధిత కుటుంబాలు ఏడ్చేవి కావు. ఇక న్యాయమూర్తి ఎక్కడ చదువుకున్నాడో కానీ కనీసం మానవత్వం కూడా చూపించలేదు. ఇద్దరు మనుషులను దారుణంగా హత్య చేస్తే మూడు వందల పదాలతో వ్యాసం రాయాలట. పదిహేను రోజులు ట్రాఫిక్ పోలీసులతో పనిచేస్తే సరిపోతుందట.
అసలు ఏ చట్టంలో ఉంది హంతకుడిని ఎలా వదిలేయాలని? స్కూల్లో మార్కులు తక్కువ వచ్చినా అతిగా అల్లరి చేసినా ముడ్డు మీద తంతారు. మరి అలాంటి శిక్ష కూడా ఇద్దరిని చంపినా వేయలేదని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా నిరసన వ్యక్తం కావడంతో పూణే పోలీస్ కమిషనర్ రంగంలోకి దిగారు. సోషల్ మీడియా నుంచి కూడా పూణే జనం ఆగ్రహం కళ్లారా చుట్టంతో మళ్లీ విచారణ చేస్తున్నామని తెలియజేశారు. మరోవైపు సెషన్స్ కోర్టులో నిందితుడిపై పిటిషన్ వేస్తామన్నారు. ఇక మైనర్కు కారిచ్చినందుకు ఈ హత్య కేసును తండ్రి మీద కూడా నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నారు నెటిజన్లు. దీంతో వారి ఒత్తిడికి తలొగ్గి డబ్బు మదంతో వ్యవస్థను కొనాలని చేసిన vedant agarwal తండ్రి విశాల్ అగర్వాల్ను పోలీసులు అరెస్టు చేశారు. మొత్తం వ్యవస్థ ఆ ఇద్దరు మృతులకు అన్యాయం చేసింది. అశ్విని, అనీష్ మీ వెంట మేమున్నాం, ఈ తప్పుడు వ్యవస్థతో పోరాడతామంటూ నెటిజన్లు ఆ అభాగ్యుల ఆత్మకు శాంతి చేకూరాలని పోస్టులు పెడుతూ ఉన్నారు. మరి మొత్తంగా డబ్బు వ్యవస్థనే మార్చేసింది. మరి నెగిటివ్ రిపోర్ట్ ఇచ్చినందుకు పోలీసులు ఎంత తీసుకుని ఉంటారు? అలాగే ఆ జడ్జి ఎంత తీసుకుని ఉంటాడు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.